50 రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. రాష్ట్రంలో ఎవ్వరికీ రక్షణ లేదు. అటు వైసీపీ కార్యకర్త కానీ, మామూలు సామాన్య ప్రజలకు కానివ్వండి, లేకపోతే మహిళలకు కానివ్వండి, చిన్నారులకు కానివ్వండి, ఎవ్వరికి రక్షణ కానీ, రక్షణ అంటే రక్షణే లేదని చెప్పుకోవచ్చు. దారుణాతి దారుణంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. గతంలో పోలీసుల మీద కానీ విపరీతమైన దాడులు జరిగాయి. 2-3 సంఘటనలు కానీ చూసినాం. ఒక కానిస్టేబుల్ మీద కర్ర తీసుకొని దారుణాతికి దారుణంగా మెడ మీద కొడితే కళ్ళు తిరిగి పడిపోయిన సంఘటనలుగా ఉన్నాయి. ఇంకొక చోట అయితే ఏకంగా కానిస్టేబుల్ చెయ్యే ఇరగొట్టిన సంఘటనలే ఉన్నాయి. ప్రజలకి ఎట్టా సామాన్య ప్రజలకి రక్షణ కల్పించలేకపోయారు. అదేవిధంగా ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ మీద కానీ తిరగబడే స్థాయికి వచ్చిందనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు విశాఖపట్నంలో 112 కాల్ చేస్తే పోలీసులు అక్కడ సంఘటన స్థలానికి వెళ్తే అక్కడ దారుణాతి దారుణంగా పోలీసుల మీద తిరగబడి పోలీసుల మీదనే దాడి చేయడానికి తిరగబడ్డ యువకుడు మామూలుగా కాదు అసలు. ఆ వీడియో చూస్తుంటే ఇదేంద్రా బాబు, పోలీసులు అంటే భయం ఉండాలా, భయం అని పక్కకు పెట్టండి, పోలీసుల మీద తిరగబడి పోలీసులను కొట్టడం ఇది దారుణాతి దారుణమైన సంఘటన అనిపించింది. వీళ్ళు రక్షణ కల్పించడానికి పోతే వీళ్ళకి రక్షణ లేకుండా పోయిందంటే ఎంత దారుణంగా తయారయ్యారో ఒకసారి చూడండి. గతంలో ఏదైతే టీడీపీ సర్కార్ గెలిచిన కానించి ఏ అయితే దాడులు చేశారో, దాడులకి ఉసిగల్పించారో అవి కానీ ఇప్పుడు సామాన్య ప్రజలు తిరగబడే విధంగా ఉందనే చెప్పవచ్చు. సామాన్య ప్రజలకి రక్షణ లేదు, పోలీసులో భాగంగా పోలీసులకి రక్షణ లేకుండా పోయింది. మొత్తానికి ఒకసారి ఈ వీడియో చూడండి. ఒకసారి చూడండి. చూడండి, పరిగెత్తి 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 పరిగెత్తల్లా ఆ ఎస్ఐ గారిని ఎంత దారుణంగా కొడుతున్నారు చూడండి. ఒక పక్క కానిస్టేబుల్ ఇద్దరు అవుతుంటే పిడిగుద్దులు పిడిగుద్దులు గుద్దే ప్రయత్నం చేస్తూ పోలీసులకే రక్షణ లేకుండా పోయింది. ఎంత దారుణంగా తయారయ్యారో చూడండి ఒకసారి. అరే ఎంత బరి తెగించారంటే అంత బరి తెగించారనే చెప్పుకోవచ్చు. ఇలాంటి వాళ్ళని నిజంగా ఇలాంటి వాళ్ళని బట్టలు లేకుండా రోడ్డు మీద నిలబెట్టాలి. ఎంత దారుణమో చూడండి. పోలీసు వ్యవస్థకే రక్షణ లేకుండా పోయిందంటే మరి మిగతా సామాన్య ప్రజలకి ఇంకా రక్షణ ఏడ ఉంటుందో ఒకసారి ఆలోచించండి.